హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదినము దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుంటా ఉన్నాము. ఈరోజు దేవుని యొక్క వాక్యం సొలొమోను రాసిన సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వాక్యము. ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయపట్టణము, వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము. దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, ముందు ఎత్తైన ప్రాకారం అంటే ఏంటి, ఎత్తైన ప్రాకారము ఎందుకు అని మనం ఆలోచిస్తే, యెరికో గోడలను మనం చూసినట్లయితే, యెరికో గోడల గురించి మనము బైబిల్లో చదవబడిన దాన్ని బట్టించి ఆలోచన చేస్తే, ఎత్తైన ప్రాకారం అంటే దేని కొరకు దేశాలు ఇండ్లకు ప్రాకారాలు కట్టుకుంటారు? కీడు రాకుండా, శత్రువుల భయం లేకుండా, దొంగల భయం లేకుండా, ఒక భద్రతకు, ఒక సేఫ్టీకి, ప్రొటెక్షన్కి ఆ యొక్క ఎత్తైన ప్రాకారాలు కట్టుకుంటారు. ఎత్తైన ప్రాకారం ఉండటం వల్ల లోపల ఉన్న వ్యక్తులు, లోపల ఉన్న ధనము దొంగిలించబడకుండా భద్రపరచబడతారు అనేది ఎత్తైన ప్రాకారాలు కట్టుకోవడానికి గుర్తుగా ఉంటుంది. అయితే ధనవంతునికి ధనవంతుని దృష్టికి ఎత్తైన ప్రాకారం ఏంటి అంటే వాని ఆస్తి. ధనవంతుడికి ఏమొచ్చినా ధైర్యం ఇచ్చేది ఏంటి అంటే ఆస్తి. ఏ కీడొచ్చినా ధైర్యం ఇచ్చేది ఏంటంటే ఆస్తి. ఏ రోగం వచ్చినా ధైర్యం ఇచ్చేది ఏంటంటే వాళ్ళ ఆస్తి, డబ్బు, సంపద వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తుంది. వాళ్ళకి ఎత్తైన ప్రాకారంగా ఉంటుంది. ఆ డబ్బును చూసుకొని మాకేం రాదు, మాకేం బాధ లేదు, మాకేం ఇబ్బంది లేదు అనే తీరులో ఉంటారనమాట. ఆ ధనవంతుల యొక్క ఆలోచన ఆ విధంగా ఉంటుంది. ఆ విధంగా వాళ్ళకు వాళ్ళ ఆస్తి ఆశ్రయపురంగాను ఎత్తైన ప్రాకారంగాను ఉంటుంది. ఏ ఆ ధనవంతులు ఆలోచన ఏంటంటే, మా దగ్గర ధనం ఉంది కాబట్టి మాకేం ప్రాబ్లం లేదు, మాకు ఏ సమస్య వచ్చినా ఆ ధనముతో, ఆ డబ్బుతో, ఆ ఆస్తితో మేము క్లియర్ చేసుకోగలుగుతాము, మేము ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాము అనేటువంటిది వాళ్ళ వాళ్ళకున్నటువంటి ధైర్యము, వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన, వాళ్ళు ఆధారపడేది, వాళ్ళు వాళ్ళ దృష్టి వాళ్ళు దేనిపైన అంటే ఆస్తి పైనే. ఆశ్రయపురంగా ఏదైనా సమస్య వస్తే డబ్బులు డబ్బులు ఇచ్చేస్తారు. డబ్బులు ఎక్కువ ఉంటాయి కాబట్టి విస్తారంగా వెదజల్లి వాళ్ళు బయటపడుతూ ఉంటారు. ఒకవేళ ఎగ్జాంపుల్ కేసులు వచ్చేసినాయి, కేసు పెట్టినారు, ఆ కేసులలో ఒకవేళ అన్యాయంగా ఉన్నా కూడా డబ్బు వారేసి న్యాయం అని చెప్పించుకోగలిగే కెపాసిటీ కలిగి వాళ్ళు ధనం మీద ఆధారపడతారు. ధనము వాళ్ళని ధైర్యపరుస్తుంది, ధనము వాళ్ళకు ప్రాకారంగా ఉందని వాళ్ళు అనుకుంటుంటారు, వాళ్ళు అలా జీవిస్తూ ఉంటారు. ఆశ్రయపట్టణముగా ఆశ్రయపట్టణంగా ఉంటుందని వాళ్ళు ఆలోచిస్తారు. వాళ్ళ దృష్టి అంతా కూడా, వాళ్ళ ప్రాకారం అంతా కూడా వాళ్ళకు ధైర్యాన్ని ఇచ్చేది, బలాన్ని ఇచ్చేది, వాళ్ళకి ఆ క్షేమాన్ని ఇస్తుంది అనే ఆలోచన దేనివల్ల అని అంటే ధనమే వాళ్ళకి, ఆస్తే వాళ్ళకి. ఈరోజు నా విశ్వాసిగా నీ దృష్టికి నీ దృష్టికి ఎత్తైన ప్రాకారము, ఆశ్రయపట్టణము ఏదై ఉండాలా? డబ్బు కాదు, బంధువులు కాదు, బలగం కాదు, ఫ్రెండ్స్ కాదు, ఆస్తి అంతస్తులు కాదు. నీ ఎత్తైన ప్రాకారం, నీ ఆశ్రయ పట్టణము, ఆశ్రయపురము యేసుక్రీస్తు వారై ఉండాలి. పాత నిబంధనలో మనం చూసుకుంటే మోషే గారికి దేవుడు చెప్తారు, ఆరు ఆశ్రయపురాలను ఏర్పాటు చేయమని చెప్తారు. ఎందుకు అంటే పొరపాటున తప్పు చేసిన వాళ్ళు అందులో దాచబడి అందులో క్షేమంగా ఉండబడ్డానికి అక్కడ ఒక యాజకుడు ఉండి అతని పక్షాన అతని పక్షాన పోరాడుతూ న్యాయాన్ని కొరకు సహాయం చేయటానికి యాజకుడు ఉంటాడు. అలాగా కొత్త నిబంధనకు వచ్చేసరికి ఆ యాజకుడు యేసుక్రీస్తు వారే, ఆ ప్రాకారము యేసుక్రీస్తు వారే. ఒక విశ్వాసిగా, యేసయ్య నమ్మిన బిడ్డగా నీ ఆశ్రయ పట్టణము, నీ ఆశ్రయపురము, నీ ప్రాకారము యేసుక్రీస్తు. ఏదైనా ఇబ్బంది అయిందా, ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, ఏదైనా సమస్య వచ్చిందా, ఏదైనా కొరత వచ్చిందా, ఏదైనా బాధ వచ్చిందా, నీ యొక్క నీకు ధైర్యం ఏంటంటే యేసయ్యనే, నీ బలం ఏంటంటే యేసయ్యనే, నీ శక్తి ఏంటంటే యేసయ్యనే, నీకు ఆదరణ ఏంటంటే యేసయ్యనే, నువ్వు దాచబడాలంటే కూడా యేసయ్యనే. అన్నింటికి నీకు యేసయ్యనే ఆధారమై ఉండాలి. మనం పాట కూడా జ్ఞాపకం చేసుకుంటే, ఆధారం నీవే యేసయ్యా, నా దాగు చోటు నీవే నీవే, ఆధారం నీవే యేసయ్యా, నా దాగు చోటు నీవే నీవే. దేవుని సంగమా, ఇలాగా విశ్వాసి ఆధారపడాల్సినది యేసుక్రీస్తు వారిపైనే, దృష్టి ఉంచాల్సింది కూడా యేసుక్రీస్తు వారిపైనే, ఆయన మాటలపైనే, ఆయన చెప్పిన మాటపైనే ఆధారపడాలి. అది ఏ పరిస్థితిలోనైనా, ఎటువంటి పరిస్థితిలోనైనా, ఎటువంటి స్థితిగతులైనా అది అరణ్యమే అయినా, అది సంతోషమే అయినా, అది దుఃఖమే అయినా, అది బాధలే అయినా, ఇబ్బంది కొలిమిలే అయినా, నీ దృష్టి నీకు కలిగినది యేసయ్యనే. నీ దృష్టి ఉంచాల్సింది యేసయ్య పైనే, నీకు కలిగినటువంటిది కూడా యేసయ్యనే అనేది గుర్తుంచుకొని చక్కగా యేసయ్య మాటకు లోబడుతూ ధైర్యపరచబడుతూ ముందుకు సాగాలి. ధనవంతులు, ఈ లోక ధనవంతులు, ఈ లోక సంబంధులు, వారి ధనం వారికి ధైర్యాన్ని ఇవ్వచ్చు, వారి ధనం పైన వారి దృష్టి ఉండొచ్చు. కానీ నీ ధైర్యము, నీ దృష్టి యేసుక్రీస్తు వారి పైన ఉండాలి. ఎందుకంటే ఆత్మ సంబంధుల దృష్టి వేరు ఉంటుంది, శరీర సంబంధుల దృష్టి వేరు ఉంటుంది. కాబట్టి శరీర సంబంధులం కాదు మనం, ఆత్మ సంబంధులము, పరలోక సంబంధులము, పరలోక వారసులం. కాబట్టి యేసుక్రీస్తు వారి పైననే దృష్టి ఉంచాలి. యేసుక్రీస్తు వారే ఆశ్రయంగా మీకు ఉండాలి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని అందరినీ దీవించండి, ఆశ్రయించండి, ఆరోగ్యాలు దయచండి, బలపరచండి. నిజంగా ప్రభువా, నీవే ధైర్యంగా ఉండాలి వాళ్ళకి. నైనా నిన్నే ధైర్యంగా ఉంచుకోవాలి ప్రభువా, నిన్నే ప్రాకారంగా ఫీల్ అవ్వాలి ప్రభువా. నీ ఉంటే చాలు, ఏవైనా కానీ వారికి కొదవ లేకుండా, కొరత లేకుండా వారికి సహాయం అందించబడుతుందనే ఆలోచన పుట్టించండి ప్రభువా. సమస్తమును ఎరిగిన వాడవయ్యా, విన్న వాళ్ళందరినీ బలపరిచి ఆత్మల ఫలింపజేసి రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశ్రయించును గాక. ఆమెన్.